డేటా చౌర్యం అలాగే డేటా లీక్, ఈ రెండు అంశాలు కూడా ఒక్కొక్కసారి రాష్ట్రాలని దేశాలని కుదిపేస్తాయి. ఇప్పుడు తాజాగా ఆధార్కు సంబంధించిన డేటా లీక్ అవుతోంది అనేది లోకల్ సర్కిల్ సంస్థ సర్వేలో వెల్లడైందట. దాదాపు ఎనభై ఏడు శాతం మంది ఆ అభిప్రాయమే వెల్లడించారు. ప్రస్తుతం డిజిటల్ ప్రపంచం నడుస్తోంది. ఎక్కడో ఒక చోట ఏదో ఒక అవసరానికి మన కీలకమైన విలువైన ఆధార్ లేదంటే పాన్ కార్డు మనం ఖచ్చితంగా ఇస్తాము. అలాగే ఈమెయిల్, ఫోన్ నెంబరు వీటిలో ఏదో ఒకటి చెప్పక తప్పని పరిస్థితి. అయితే ఇలా మనం ఎంతో నమ్మకంగా ఇతర సంస్థలతో పంచుకునే డేటా కొన్ని మార్గాల్లో లీక్ అవుతున్నట్లు తెలుస్తోంది. వ్యక్తిగత వివరాలకు సంబంధించి డేటా లీకేజీలపై ప్రజాభిప్రాయం కోసం లోకల్ సర్కిల్ సంస్థ ఇటీవల చేపట్టిన సర్వేలో ఇదే అంశాలు వెల్లడయ్యాయట. ఆధార్, పాన్ కార్డు లేదా ఓటర్ ఐడి ఇలా ఏదో ఒక రకమైన తమ డేటా పబ్లిక్ డొమైన్లో లీక్ అవుతున్నట్లు సర్వేలో పాల్గొన్న ఎనభై ఏడు శాతం మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రధానంగా ఈ లీకేజీకి కారణం ఏంటి అంటే, ఒకటి ఈ కామర్స్ వెబ్సైట్లు, రెండోది టెలికాం, మూడోది బ్యాంకింగ్, అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్, అలాగే పేమెంట్ యాప్లతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు కూడా కారణమై ఉండొచ్చు అనేది అభిప్రాయపడుతున్నారు. యాభై శాతం మంది తమ ఆధార్ లేదా పాన్ కార్డుల వివరాలు లీక్ అయ్యే ప్రమాదం ఉన్నట్టుగా ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. డేటా లీకేజీలో రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై రెండులో డెబ్బై రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాటికి అది ఎనభై ఏడు శాతానికి చేరినట్టు లోకల్ సర్కిల్ సంస్థ వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆరోగ్య బీమా సంస్థ స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ వినియోగదారులు ముప్పై ఒక్క మిలియన్ల మంది డేటా లీక్ అవ్వడం, ఇటీవల జరిగిన కుంభమేళా సమయంలో సంబంధం లేకుండా ఎన్నో రకాల ఆఫర్ల పేరిట ఎస్ఎంఎస్లు రావడంతో డేటా లీకేజీపై ప్రజాభిప్రాయం సేకరణ చేసినట్లు కూడా సంస్థ వెల్లడించింది. ఒకటి వీళ్ళు చెప్పినట్టు ఈ కారణాలు ఒకటై ఉండే ఉండుంటాయి ఖచ్చితంగా, ఈ కామర్స్ వెబ్సైట్లు, టెలికాము, బ్యాంకింగ్ ఇవన్నీ కూడా. దీనికి తోడు కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా డేటాలు సేకరిస్తున్నాయి, డేటాలు సంపాదిస్తున్నాయి. ఇప్పుడు ఈ కామర్స్ వెబ్సైట్స్ ఉన్నాయి, చాలా వరకు ఏం చేస్తున్నారు వాళ్ళు, అందులో మన అడ్రస్ మొత్తం ఇవ్వాలి ఇవ్వాలి మన ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఫర్ సపోజ్ ఒక అమే అమెజాన్ కానీ లేదంటే ఫ్లిప్కార్ట్ కానీ, అంతెందుకు స్విగ్గీలు, జొమాటోలు ఈ యాప్ల్లో కూడా ముందు మనం రిజిస్టర్ అవ్వాలి అంటే మొత్తం మన డేటా అంతా ఇవ్వాల్సిందే కదా. మన హోమ్ అడ్రస్తో సహా ఇవ్వకుండా అది డెలివరీ అవ్వదు. అది ఒక ప్రైవేట్ యాప్. ఆ ప్రైవేట్ యాప్లో మన డేటాను మనమే పెడుతున్నాం, వాళ్ళకి మనమే అందిస్తున్నాం. అది ఖచ్చితంగా లీక్ అవుతుంది. ఇప్పుడు మనకు సంబంధం లేని చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి ఫోన్కి, సంబంధం లేని కాల్స్ వస్తూ ఉంటాయి. మన నెంబర్ వాళ్ళకి ఎలా వెళ్ళిందో ఎవరికి తెలియదు. దాన్నే డేటా చౌర్యం అంటారు, డేటా లీక్ అంటారు. కాకపోతే ఆల్రెడీ నేను మొన్న వీడియో చెప్పాను, కొన్ని కొన్ని వెబ్సైట్ సంబంధించి ఫైర్ వాల్స్ అనేది సరిగ్గా లేకపోతే, ఆ ఫైర్ వాల్స్ అనేది సరిగ్గా లేకపోయినప్పుడు ఆటోమేటిక్గా డేటా చౌర్యం లేదంటే డేటా లీకేజ్ అనేది జరుగుద్ది ఖచ్చితంగా. ఒకటి ఎన్ని వచ్చినా, ఎన్ని చెప్పుకున్నా, ఎన్ని మాట్లాడుకున్నా ఈ డిజిటల్ ప్రపంచం పెరిగిన తర్వాత మన డేటాకైతే భద్రత లేకుండా పోయింది. ఇక దాని మీద మరి ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయాలి అనేది ఆలోచించాలి.